తెచ్చుకుంటే తెచ్చుకున్నాను, లేకపోతే లేదు. నిజం చెప్పుర్రి మరి.
అట్లా.
తీసుకున్న వాళ్ళు అట్లా చెప్పుండ్రి.
సార్, విషయం అది కాదు కానీ ఇక్కడ ఒక దగ్గర వాళ్ళందరూ వచ్చినాక మాట్లాడదాం. రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు మనకు పనులు అయితే లేవు, పట్టించుకుంటలేరన్న ఉద్దేశంతో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేతిలో అప్పచెప్పింది. అప్పచెప్పినా ఎవడేమన్నా కానీ మీకు బస్ ఫ్రీ చేసాం ఫస్ట్. దానివల్ల మీరు ఎక్కువ మంది అయిపోయి ఏమన్నా మీకు సీట్లు వీట్లు దొరుకుతలేమో, అది వేరే విషయం. కానీ కొత్త బస్సులు కూడా వస్తున్నాయి, ఒక 3000 బస్సులు బుక్ చేసినాం ఆల్రెడీ. ఇప్పుడు అది మాట ఇచ్చినాం కాబట్టి అది ఫస్ట్ అటెంప్ట్ అది చేసేసినాం. బాధ అవుతుందేమో అన్నట్టు టీవీ చూసుడు, వీడియోలు చేసుడు బాగా బాధ అవుతుండే. ఇప్పుడు 2 నెలల నుంచి కరెంట్ కడుతుర్రా? మీ ఇళ్ళలో కరెంట్ మాఫీ అయిందా?
జీరో బిల్ ఇస్తారు కదా, జీరో బిల్.
ఇప్పుడు విషయం ఏంటంటే అమ్మా, ఏ స్కీమ్ అన్నా కానీ సపోజ్ మీకు పెన్షన్ స్టార్ట్ అయింది అనుకో, అందరికి 100కు 100% వచ్చేదాకా ఒక కొంత కిలో పడుతుంది. మన దురదృష్టం ఏంటంటే తెలంగాణలో మన ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి అయినాక ఇమీడియట్గా ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. 2 నెలలు పని చేసినామా, 2.5 నెలలు పని చేసినామా, ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నిజామాబాద్ మొన్న వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు, మనం ఇచ్చిన హామీలలో దాదాపు 4 హామీలు పూర్తి చేసినాం. ఇప్పుడు ఏ హామీలు పూర్తి చేసినాము? ఫస్ట్ మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చినాం. తర్వాత ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు ఎక్కడ ఆరోగ్యం చెడిపోయినా దవాఖానాలో పోతే 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తించేటట్టు పూర్తిగా ఫ్రీ చేసినాం. వైద్య సబ్సిడీ కానీ, కరెంటు బిల్లు విషయం కానీ, ఈ వేరే విషయాలలో ఏమున్నదంటే బస్సులో ఎప్పుడన్నా ఒకళ్ళు పోతారు, ఆధార్ కార్డు తీసుకుపోయిన వాళ్ళు ఏం లేదు, ఖాళీ ఆధార్ కార్డు పట్టుకొని పోతారు, చిన్న జర్నీ కాబట్టి అయిపోతుంది. ఇది శాశ్వతంగా మనం 5 ఏళ్ళు మన ప్రభుత్వం ఉన్నదాకా 5 పైసలు ఇచ్చారు కొడుక, ఇగో ఇది రాష్ట్రం ఉన్నదిరా, ఇగో నువ్వు ఎట్లా పాలిస్తావో, ఎట్లా జమ చేస్తావో, ఎట్లా మాకు పంచుతావో నీ ఇష్టం, నీకు మాత్రం అప్పచెప్పినాం కొడుకు 5 ఏళ్ళ కోసం మంచిగా చేస్తే మళ్ళీ సాగుతావు, లేకుంటే నువ్వు ఇంతే ఉంటావు అన్నట్టు అప్పచెప్పినాం. చేసినాక మనకు పంట రాకపోయాయి. పంట రావాలంటే ఎప్పుడు వస్తుంది పంట? ప్రతి మార్చి నెలల రాష్ట్రానికి మనకు ఎట్లయితే సుగ్గి అవుతుందో ప్రతి మార్చి నెలలో బడ్జెట్ సెషన్ అనేది ఒకటి ఉంటుంది. మార్చిలో మనం ఏం చేస్తాము, ఈ వైన్ షాపులు టెండర్ పెట్టి కుప్పకూలేటట్టు కోట్ల రూపాయలు పెట్టేసి మనకు అప్పుల పాలు చేసి రాష్ట్రం ఇచ్చింది. ఇవాళ అదే మూర్ఖులు ఏమంటున్నారు, 2500 వచ్చినాయా మీకు అడుగుతున్నారు, 2500 వచ్చినాయా మీకు? మళ్ళీ ఏం అడుగుతున్నారు, కరెంట్ బిల్ మొత్తం మాఫ్ అయిందా, రైతులకు రుణమాఫీ వచ్చిందా, 50 100 పడుతున్నాయా? ఒకరోజు 60 రూపాయలు పడతాయి, ఒకరోజు 80 రూపాయలు పడతాయి, ఒకరోజు 100 రూపాయలు పడతాయి, కొలతలు చేసినా రాలేదు అని చెప్తారు. అట్లా కాకుండా ప్రతి ఉపాధి హామీ కూలికి పోయే వాళ్లకు ఉపాధి హామీ కూలి పని ఎవరు తీసిరమ్మా?
కాంగ్రెస్ ఫస్ట్, సోనియా గాంధీ.
ఆనాడు మన్మోహన్ సింగ్, రాజశేఖర్ రెడ్డి, సోనియా గాంధీ ఉన్నప్పుడు దేశంలో ఏ పేదవాడు కూడా ఆకలితో ఉండద్దు, బట్ట లేకుండా ఉండద్దు, నీడ కనీసం కూడు లేదు, చేయడానికి కూలి దొరకని పరిస్థితులు ఉన్నది కాబట్టి దేశంలో పనిచేస్తా అన్న ప్రతి కూలికి పని దొరకాలన్న ఉద్దేశంతో ఉపాధి హామీ కూలి పెట్టినాం. పెట్టి గ్యారంటీగా ఏమంటున్నాడు, ప్రతిరోజు 400 రూపాయలకు తక్కువ కాకుండా ఉపాధి హామీ కూలికి పోయే ప్రతి మనిషికి 400 రూపాయలు కనీసం పడేటట్టు నేను గ్యారంటీ ఇస్తున్నా అని చెప్పి రాసిస్తున్నాడు. మీకు మహిళలకు నెలకు 8,500 వస్తాయి, ఉపాధి హామీ పోయిన వాళ్ళకు మళ్ళీ మీకు రోజు 400 రూపాయలు పడతాయి. మీ ఇంట్లో వ్యవసాయం ఉన్న వాళ్ళది మొత్తం వ్యవసాయం ఎక్కువ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఖచ్చితంగా ఇవి నెరవేరుతాయి. కాబట్టి మీరందరూ మాకు ఇంతమంది ఒక మాట ఇచ్చే అవసరం ఉన్నది. ఏమని? మళ్ళా మనం కాంగ్రెస్ పార్టీ గెలిపించుకొని రాష్ట్రంలో ఏ రకంగానైతే మనం 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పినామో, ఈ రాష్ట్రంలో ఉన్న అప్పులు పోవాలన్నా, మన జీవితాలు మారాలన్నా కేంద్రం కార్డు ఇగో, అందరు కార్డు ఇట్లా పట్టు. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. మనదేం గుర్తు? మనదేం గుర్తు? చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. మనదేం గుర్తు? మనదేం గుర్తు? చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉండాలంటే, మీ భవిష్యత్తు మంచిగా ఉండాలంటే
చేతు గుర్తుకే.
ఏ తీసిన నేను కూడా. ఏ అన్న కొద్దిగా జరుగు. అన్న ఇటు, నువ్వు ఇటు వచ్చి. వాళ్ళు కనబడకొచ్చారు. ఓ అమ్మ, జరగమ్మా తల్లి.
మన్మోహన్ సింగ్ సాబ్ ఈడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఈ పని తీసినాం మనం. అప్పుడు తీసినప్పుడు ఎంత ముచ్చటగా నడిచింది ఈ పని. ఆనాడు 100, 120 రూపాయలు పడ్డాయి మనకు. 10 కిలోల బియ్యం స్టార్ట్ అయింది. గడ్డపారలు ఇచ్చినాం, పౌడర్లు ఇచ్చినాం, గంపలు ఇచ్చినాం, ఎండకు టెంట్లు వేసినాము, మీకు నీళ్లు పెట్టినాం. ఏడైనా ఉపాధి హామీ కూలీ చేతులకు ఎవడన్నా మనం చేసిన స్కీమ్లలో పావుల వడ్డీ కానీ, మీ పెన్షన్ స్కీమ్ కానీ, వాటి గురించి ఎవరైనా పట్టించుకున్నారా? మనం కాంగ్రెస్ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రోజు మండల కాడ కనీసం 100 మంది ఆడోళ్ళు మంచిగా తయారయ్యి వచ్చి చెక్కులు విక్కులు అంతా సిస్టమ్ నడుస్తుంది. ఇప్పుడు మనల్ని ఎవరైనా వాళ్ళు ఉన్నారా? ఓటు తయారు కాకుండా కేసులు, ఈడీలు, బీడీలు అనుకుంటా రోజు హింసిస్తున్నాడు. ఈ రోజు ఏమంటున్నాడు? గరీబోళ్ళకు నేను నెలకు 8,500 రూపాయలు చొప్పున. లోడు రైల్వే స్టేషన్లో ఏం కూలీ చేస్తున్నాడు? కరోనాలో ముల్లెలు ఎత్తుకొని రేషం బట్టి మంది పోతే పోలీసు వాళ్ళకి పెట్టి మోడీ సాబ్ కొడితే మన రాహుల్ గాంధీ వాళ్ళతో కిలోమీటర్లు నడిచిండు. వాననక, ఎండనక, చలి అనక పిసాడిచ్చి వాళ్ళ తాత ముత్తాత నెహ్రూ సాబ్ ప్రధానమంత్రి చేసిండు, ఇందిరమ్మ ప్రధానమంత్రి చేసిండు, రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి చేసిండు. మన ఊర్లో ఒక మనిషి సర్పంచ్ చేస్తే జబర్దస్త్ బిల్డింగ్ కట్టుకుంటాడు, ఎంపీటీ చేస్తే ఒక అర్ధ ఎకరమో పావు ఎకరమో కొని అరే నేను పైసలు పెట్టినా డబల్ వచ్చినాయి అంటాడు. వాళ్ళ అన్ని తరాలు ప్రధానమంత్రి చేస్తే కూడా ఈ రోజు ఒక సొంత ఇల్లు కూడా లేదమ్మా. నిజంగా చెప్తున్నా, మీరు దేశంలో ఏడన్నా రాహుల్ గాంధీకి సొంత ఇల్లు ఉన్నదా అని సెర్చ్ చేయరు. సొంత ఇల్లు కూడా లేదు, బ్యాంక్లో 10 రూపాయలు లేవు. రోజు లేచి మోడీ సాబ్ అయినా ఎట్లా బాధ పెట్టాలా ఈ గరీబోళ్ళ. 10 మంది అది రాగానే ఆడికే చూపిస్తాం, వీడు గరీబోడు ఏమైనా చెయ్యరు అంటారు. ఇలా ముస్లిమ్స్ కూడా దేశంలో అసలు నిజంగా చెప్పాలంటే ఏం పని చేసి బతుకుతున్నారు? టైర్ పంక్చర్ చేస్తారు, అరటి పండ్లు అమ్ముతారు, కూరగాయలు అమ్ముతారు, ఇంకేం చేస్తారు? ఏడన ఉంటే మేక కట్టుకోడు ఉంటాడు, లేకుంటే తుపాకీ రోడ్డు ఉంటాడు. దాళ్ళ మీద కూడా కులం పంచాయతీ పెడితే ఏమైనా అంబానీ మీద కులం పెట్టు ఎవరు అని అడుగుతున్నారు. అంటే మనకు మనుషులు పనిచేయడానికి ఉండాలా, దేశంలో మనుషులు బాగుపడడానికి ఆలోచించాలా రాజకీయ నాయకులు. అంటే మంచి దవాఖాన్లు కావాలా, గరీబోడు ఉన్నోడి దగ్గర స్థాయికి వెళ్ళేటప్పుడు ప్రభుత్వాలు ఇల్లు, భూమి, పైసలు సపోర్ట్ చేయాలా. ఇవన్నీ రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉంటే రాహుల్
సుదర్శన్ రెడ్డి నాయకత్వం.
ఎప్పుడైతే మనం అప్పుడు రాజశేఖర రెడ్డి సాబ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేంద్రంలో సోనియా గాంధీ అమ్మ, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసినప్పుడు గరీబోడికి ఎన్ని ఇల్లు కట్టించినామమ్మ. కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే మేమేం చేస్తాము పేద ప్రజలకు, దేశ ప్రజలకు అని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మా ప్రియతమ నాయకుడు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ధర్మ పోరాటంలో కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో తీసుకొస్తే ఏ రకంగానైతే 10 సంవత్సరాలు పీడి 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 మన తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసినాక ప్రజలు తెలంగాణ పాలన హక్కు పాలించే ధైర్యం దమ్మున్న పార్టీ కాంగ్రెస్ పార్టీగా తెలంగాణ ప్రజలు ఏ రకంగా అయితే ఈరోజు నిర్ణయించినారో అదే రేపు 13న జరిగే కేంద్ర ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పేద ప్రజల మధ్య ఈ రోజు వచ్చి కల్యాపూర్, కూనేపల్లి గ్రామాలలో వాళ్ళతో ముచ్చటించినప్పుడు వాళ్ళు అంటున్నారు, ఒక్కసారి కేంద్రంలో కాంగ్రెస్ పాలన వస్తే తప్ప మా జీవితాలలో మార్పు రాదు అని. ఈరోజు మేము కూడా ప్రజల దగ్గరికి ఏదైతే 5 గ్యారంటీలు కేంద్ర ప్రభుత్వంలో మేము వస్తే చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ గ్యారంటీ పత్రాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు మండలంలో ఫస్ట్ కల్యాపూర్, కూనేపల్లి గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పట్ల మంచి స్పందన వస్తున్నది. ప్రజలకు ఏం చేస్తాము అన్న భరోసాలో 1,00,000 రూపాయల వేతనం చదువుకున్న యువతకు ఖచ్చితమైన మొదటి ఉద్యోగం, యువ న్యాయం అనే గ్యారంటీ ఒకటి ఫస్ట్ ఉంటే, రెండో గ్యారంటీగా ప్రతి ఇల్లు నడిపే మహిళ, ఒక కుటుంబానికి సంబంధించి ఏ మహిళ అయితే తన ఇల్లు నడిపించే బాధ్యత తీసుకుంటుందో ఆ మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు అంటే దాన్ని 12 నెలలుగా డివైడ్ చేస్తూ ప్రతి నెల 8,500 రూపాయలు ప్రతి పేద మహిళ ఖాతాలో పడేటట్టు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన మరుక్షణం ఈ కార్యక్రమం ఇంప్లిమెంట్ అవుతుందని చెప్తూ సంతోషపడుతున్నాం మేము. అదే రకంగా రైతులకు రుణమాఫీ విషయమై దేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక యావత్ భారతదేశంలో ఏ రైతు కూడా బాకీతో ఉండకుండా పూర్తిగా రుణమాఫీ హామీ కూడా ఇస్తున్నాము. ఇప్పుడు ఇంపార్టెంట్ హామీ అయిన ఉపాధి హామీ కూలీల గురించి ఈరోజు మాట్లాడుతూ ఉంటే పాపం వాళ్ళు చెప్తా ఉన్నారు, 6 రోజులు చేస్తే 4 రోజులు పడుతున్నాయి, 4 రోజులు కూడా 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, ఏ రోజు కూడా 120 రూపాయలు దాటలేదు. 10 సంవత్సరాల నుంచి ఉపాధి హామీ వాళ్ళకు పట్టించుకునే నాదుడే లేడని చెప్పి వాళ్ళు బాధ చెప్తా ఉన్నారు. పెద్ద మనుషులు, ఆడళ్ళు, మహిళలు అందరూ చెప్తా ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్రంలోని గ్రామాలలో పోతే మీరు దాదాపు 80% మంది రైతులు, రైతు కూలీలు ఉపాధి హామీ సమ్మర్ మొత్తం ఉపాధి హామీ కూలీ చేస్తారు. వాళ్ళు ఇంత ఎండలో కష్టపడితే 100 రూపాయల కూలీ కనీసం ఒక మనిషికి ఒక పూట గడిచే పరిస్థితి కూడా లేని పరిస్థితి వాళ్ళకి తీసుకొచ్చారు. కాబట్టి మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి ఉపాధి హామీ కూలీ చేసే ప్రతి మనిషికి గౌరవం ఇస్తూ 400 రూపాయలు ప్రతిరోజు పడే ఏర్పాటు చేస్తామని, ఆ కూలీలకు ప్రతి దినము 400 రూపాయలు పడే కార్యక్రమం కూడా ఇస్తామని చెప్పి ఈ కార్డు రూపాన మీ ప్రజలందరికీ గ్యారంటీగా రాసిస్తున్నాం. అదేవిధంగా దేశంలో ఈరోజు కుల జనగణన అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. కొన్ని వర్గాలు పర్సంటేజీలు లేకున్నా కానీ శాశ్వతంగా అవే వర్గాలు దేశాన్ని పాలిస్తున్నాయి. మన దేశంలో మనం ఒక్కసారి కుల జనగణన చేస్తే ఏ కులస్తులు, ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ప్రాతినిధ్యం ఎంత, జితనే హిస్సేదారి ఉత్తి భాగీదారి అంటే ఎంతమంది అయితే ఒక కులం వస్తువులు ఉంటారో ఆ కులానికి సంబంధించిన అంత మందిని కూడా దేశ పాలనలో భాగస్వామ్యులు చేయాలన్న ఉద్దేశంతో కుల జనగణన కార్యక్రమాన్ని కూడా ఈ గ్యారంటీలో మేము ఇస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ ఈ 5 గ్యారంటీలను గమనించాలా. మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటట్టు, మన జీవితాలలో మార్పు వచ్చేటట్టు ఈ కార్డు ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ గ్యారంటీ ఎప్పుడు కూడా నిజమైన గ్యారంటీ ఉంటుంది. రాష్ట్రంలో కూడా ప్రభుత్వం వచ్చినప్పుడు ఇచ్చిన 6 గ్యారంటీలలో దాదాపు 5 గ్యారంటీలు మనం పూర్తి చేసినాము. ఒక గ్యారంటీ రైతు రుణమాఫీ అనేది ఉన్నది. అది కూడా మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి మొన్న నిజామాబాద్ వచ్చినప్పుడు బాసర దేవాలయమైన సరస్వతి మన దేశంలోనే పెద్ద దేవాలయంగా భావించే మనం సరస్వతి ఆలయం మీద ప్రమాణం చేసి చెప్పిండు, 15 ఆగస్టు తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏ రైతు కూడా ఒక రూపాయి బాకీ లేకుండా 2 లక్షల వరకు ఉన్న బాకీలన్నీ మేమే ఏకకాలంలో కట్టుకుంటామని చెప్పి మాటిచ్చినారు. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాలను గమనించి ఈసారి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చే విధంగా మీరందరూ బలాన్ని చేకూర్చాలని చెప్పి రెండు చేతులెత్తి మీకు నమస్కరిస్తూ కాంగ్రెస్ పార్టీని మీరందరూ గౌరవించాలని, ఓట్లేయాలని చెప్పి మీకు కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్.